దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎలాగో చేసి తన్ను తాను పరీక్షించుకొని యోగ్యపరుచుకొని జాగ్రత్తగా పాల్పొందాలి. ఇందులో మూడు కార్యాలు ఉన్నాయటండి. ప్రభు యొక్క మరణమును జ్ఞాపకము చేసుకుంటకును, ప్రభు యొక్క రాకను ప్రకటించుటకును చేయాలంట. అంటే పాలు పొందేటప్పుడు యోగ్యంగా తను తాను పరిశీలించుకోవాలి. ఏమన్నా పొరపాట్లు ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టాలి, శుద్ధీకరించుకొని యోగ్యపరుచుకొని పాలు పొందాలి. అంతవరకు ఓకే. అంటే అందులో మైండ్లో ఏం పెట్టుకోవాలంట? ఆయనను శ్రమను జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన సిలువ బాధను జ్ఞాపకం చేసుకుంటూ. అంటే అందులో పాలు పొందేవాడికి మైండ్లో ఏముండాలి? నా కొరకే ప్రభు దెబ్బలు తిన్నాడు, నా కొరకే ప్రభు చనిపోయాడు, నా కొరకే, నా వల్లనే ఈ పరిస్థితి అంతా వచ్చింది, దానికి నా శిక్షనే మీదేసుకోవాల్సి వచ్చింది, నా కొరకే దెబ్బలు తిన్నాడు, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకు దీనిని చెయ్యండి.